Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఉదయాన్నే బాగి తలస్నానం చేసి ఇల్లంతా కూడా ధూపం వేస్తూ ఉంటుంది. అమర్ బెడ్రూమ్లో కూడా ధూపం వేస్తూ ఉంటే ఇక అప్పుడు అమర్, నువ్వు ఇక్కడ ధూపం వేయాల్సిన పని లేదు, కావాలంటే వేరే చోట ఇంకెక్కడైనా వేసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. అదంతా నాకు తెలియదు, అత్తయ్య గారు ఇల్లంతా ధూపం వేయమన్నారు అని చెప్పి బాగి అలా ధూపం వేస్తూ ఉంటే ఇక అప్పుడు అమర్, ఈ దేవుడంటే నాకు నమ్మకం లేదు, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఏంటో ఈ మనిషి, మనుషులన్నా నమ్మకం లేదు, దేవుడన్నా నమ్మకం లేదు అని చెప్పి బాగి అనుకుంటూ ఉంటుంది. అయినా ధూపం ఇల్లంతా వెయ్యాలి, అంతేకాని ఇలా మొహం మీద కాదు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. బాగా పొగొస్తూ ఉండడంతో బాగి చూసుకోకుండా అలా కళ్ళు మూసుకొని అమర్ తలను ఢీకొంటుంది. సారీ అంటూ బాగి దూరంగా జరుగుతుంది. ఆ తర్వాత ఆ పొగకు అమర్కి బాగా దగ్గొస్తూ ఉంటే, అయ్యో ఏంటండి ఇంతలా దగ్గొస్తుంది అని చెప్పి బాగి అమర్ తల మీద కొడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్, నువ్వు నా తల మీద కొట్టడం కాస్త ఆపుతావా అని చెప్పి అంటూ ఉంటాడు. సారీ అండి, ఇప్పుడే వెళ్ళి మంచినీళ్ళు తీసుకువస్తాను అని చెప్పి బాగి అలా మెట్లు దిగుతూ కిచెన్లోకి వెళ్తూ తన చేతిలో ఉన్న ధూపాన్ని కింద పడేస్తుంది. అమర్ కళ్ళు మూసుకొని మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటాడు. ఆ నిప్పులు కింద పడిపోవడంతో అమర్ చూసుకోకుండా నిప్పుల మీద కాలు వేయబోతూ ఉంటే ఇకప్పుడు అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. బాగి కిచెన్ల నుండి కంగారుగా వచ్చి, అయ్యో చూసుకోండి నిప్పులున్నాయి అని చెప్పి అమర్కి చెప్పబోతూ ఉండగా అమర్ నిప్పుల మీద కాలు పెట్టబోతూ ఉంటే అప్పుడు అమ్ములోకి ప్రవేశించిన ఆరు ఆత్మ అమర్ కాలిని పట్టుకుంటుంది. అమర్ ఒక్కసారిగా కళ్ళు తెరిచి అమ్ముని చూసి, నీకేం కాలేదు కదా అమ్ము అని చెప్పి అంటూ ఉంటాడు. మీరుండగా నాకేమవుతుంది, నాకేమవుతుంది నాన్న అని చెప్పి అమ్ములోకి ప్రవేశించిన ఆరు అంటూ ఉంటుంది. ఇక అంతకు ముందు ఆరు పౌర్ణమి గడియలు ప్రవేశించడంతో ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడే మనోహరి శరీరంలోకి ప్రవేశించి అది చేసిన కుట్రలన్నీ దాని నోటితోనే చెప్పిస్తే ఎలా ఉంటుందని చెప్పి ఆరు ఆలోచిస్తుంది. వద్దొద్దు, ఒకవేళ ఇప్పుడు నేను దాని శరీరంలోకి ప్రవేశించి అన్నీ బయట పెట్టించినా కూడా తర్వాత దాని మాయ మాటలతో అందరినీ మాయం చేస్తుందని చెప్పి ఆరు అనుకుంటుంది. పోనీ రాథోడ్ బాడీలోకి వెళ్ళి మనోహరికి సీరియస్గా వార్నింగ్ ఇస్తే ఎలా ఉంటుందని చెప్పి ఆరు ఆలోచిస్తుంది. రాథోడ్ని ఎవరు కూడా సీరియస్గా తీసుకోరు అని చెప్పి, పోనీ మిస్సమ్మ శరీరంలోకి ప్రవేశిస్తే అని చెప్పి ఆలోచిస్తూ, వద్దొద్దులే, పోయిన పౌర్ణమికే నేను చేసిన పని వల్ల మిస్సమ్మ ఇంకా సమస్యలతో సతమతమవుతుంది, వద్దులే అని చెప్పి ఆరు అనుకొని, మరి ఎవరి శరీరంలోకి ప్రవేశించి వార్నింగ్ ఇస్తే మనోహరి భయపడి ఇంటికి దూరంగా పారిపోతుందని ఆలోచించి అమ్ము శరీరంలోకి ప్రవేశించాలని నిర్ణయించుకుంటుంది. ఇక అలా ఆరు అమ్ము శరీరంలోకి ప్రవేశిస్తుంది. మనోహరి బాగీని తిడుతూ, మిస్సమ్మ, ఈ ధూపాన్ని ఇక్కడ పడేసింది నువ్వే కదా, నీకు అసలు కామన్ సెన్స్ ఉందా? ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలున్నారు, ఎవరైనా ఆ నిప్పులను తొక్కితే కొంచెం ఉండుంటే అమరే ఆ నిప్పుల మీద కాలు పెట్టి ఉండేవాడు అని చెప్పి, అయినా నా పిచ్చి కానీ మోసం చేసి పెళ్లి చేసుకున్న దానివి, నీకు బాధ్యతల గురించి ఏం తెలుసులే, పిల్లల్ని సరిగ్గా చూసుకోవడం రాదు, అటువంటిది నీ నుండి బాధ్యతల్ని ఎక్స్పెక్ట్ చేయడం కూడా వేస్ట్ అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక అలా బాగిని మనోహరి తిడుతూ ఉంటే అమ్ములోకి ప్రవేశించిన ఆరు ఇక చాలు ఆపుతారా అంటూ గట్టిగా అరుస్తుంది. ఇంకొకసారి మిస్సమ్మను ఒక్క మాట అన్నా కూడా నేను చూస్తూ ఊరుకోను. మిస్సమ్మకి పిల్లల్ని చూసుకోవడం రాదా? అమ్మ దూరం అయ్యి మేమంతా బాధపడుతూ ఉంటే తను అమ్మని మరిపించేంత ప్రేమగా మమ్మల్ని చూసుకుంది. మేము ఓడిపోయినప్పుడు మాకు ధైర్యాన్నిచ్చింది. మేము గెలిచినప్పుడు మాకంటే ఎక్కువగా ఆనందించింది. ఈ ఇల్లు కోల్పోయిన సంతోషాన్ని తను తిరిగి తీసుకువచ్చింది. మీకు మిస్సమ్మ గురించి ఏం తెలుసని అలా మాట్లాడుతున్నారు అని చెప్పి అమ్ము అంటూ ఉంటే, ఇక అప్పుడు మనోహరి అమర్కి ఏమైనా అవుతుందేమో అన్న భయంతో అలా మాట్లాడాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏమైనా అయితే చూసుకోవడానికి నేను ఇక్కడే ఉన్నాను కదా అంటూ అమ్ములోకి ప్రవేశించిన ఆరు గట్టిగా అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా అమ్ము వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అయినా మిస్సమ్మ ఇదంతా ఏమైనా కావాలని చేసిందా? తను నిప్పులను టేబుల్ మీద పెట్టాలనుకుంది. వాటర్ తీసుకురావాలన్న కంగారులో అనుకోకుండా టేబుల్ మీద ఉన్న నిప్పులు కింద పడిపోయాయి. ఈ మాత్రం దానికే తనని ఇలా తిట్టడం అవసరమా అని చెప్పి అలా అమ్ము మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటే, అమ్ము తనని ఇంత బాగా అర్థం చేసుకున్నందుకు బాగి ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది.
సారీ అండి, పొరపాటున ఇలా జరిగిపోయింది అని చెప్పి బాగి అమర్కి సారీ చెబుతూ ఉంటే ఇక మీదటైనా జాగ్రత్తగా ఉండడం నేర్చుకో అంటూ అమర్ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. మరోవైపు మిగతా ముగ్గురు పిల్లలు కూడా అమ్ము వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అసలు ఏమైంది అమ్ముకి? ఈరోజు మిస్సమ్మ చేసిన పనికి డాడ్ మిస్సమ్మ మీద ఫైర్ అవుతాడేమో అనుకుంటే అమ్ము వచ్చి మొత్తం చెడగొట్టేసింది. అసలు మిస్సమ్మ గురించి ఎందుకు తను ఇంత పాజిటివ్గా మాట్లాడుతుందని చెప్పి మిగతా ముగ్గురు పిల్లలు కూడా ఈరోజు అమ్ముకి ఏమైందని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అమర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మనోహరి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం, ఈరోజు మీరు మిస్సమ్మని తిట్టి తప్పు చేశారు, మిస్సమ్మకి మీరు సారీ చెప్పాలి అని అంటూ ఉంటే, వద్దులే అమ్ము, ఎందుకు ఇప్పుడు నాకు సారీ అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. సారీ వద్దనడం నీ సంస్కారం, కానీ సారీ చెప్పడం తన బాధ్యత అని చెప్పి అమ్ము అంటూ ఉంటే ఇక అప్పుడు మనోహరి బాగీకి సారీ చెబుతుంది. అసలే జరిగిన దానికి మిస్సమ్మ హడలిపోతే నీ మాటలతో మిస్సమ్మని ఇంకా బెదరగొట్టావు, ఇంకెప్పుడు కూడా మిస్సమ్మతో ఇలా ప్రవర్తించొద్దు అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా మనోహరికి వార్నింగ్ ఇస్తారు. మిస్సమ్మ ఈ ఇంటి కోడలు, ఇంకొకసారి తనని తిట్టేటప్పుడు గౌరవించి మాట్లాడడం నేర్చుకోండి అని చెప్పి అమ్ము మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటే మనోహరి బెదిరిపోయి సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు బాగీని చంపడం కోసం అని చెప్పి బాబ్జీ కత్తిని సానపెట్టిస్తూ ఉంటాడు. కత్తి బాగా సానపెట్టు, ఒక్క వేటుతోనే తెగిపోవాలి అని చెప్పి బాబ్జీ అంటూ, ఎవరైనా పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండాలనుకుంటారు, కానీ ఈవిడ చావు కోసమే పెళ్లి చేసుకున్నట్టుంది. అతన్ని పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే చచ్చిపోవాల్సిందే. మనోహరి ఆయన్ని పెళ్లి చేసుకునేంత వరకు ఎంతమందిని చంపుతుందో అని చెప్పి బాబ్జీ ఇదంతా చూస్తూ ఉంటే అసలు ఈ పెళ్లి జరిగేలాగా నాకు అనిపించడం లేదు, అయినా నాకెందుకులే, నా డబ్బులు నాకు వస్తే చాలు అని చెప్పి బాబ్జీ అలా ఆలోచిస్తూ అక్కడున్న వ్యక్తి సానపడుతూ ఉంటే చూస్తూ ఉంటాడు. మరోవైపు పోలీసులు కారు పోయిందని చెప్పి సీసీటీవీ ఫుటేజ్లో కారు కోసం చెక్ చేస్తూ ఉంటారు. ఈ కారు ఎవడు కొట్టేశాడో ఏంటో, ఎన్ని సీసీటీవీ కెమెరాలు వెతకాలో అని చెప్పి అక్కడ ఉన్న ఒక ఇన్స్పెక్టర్ అలా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉండగా ఒక దగ్గర బాబ్జీ కనిపిస్తాడు. అతన్ని చూడగానే ఆ ఇన్స్పెక్టర్ గుర్తుపట్టి, ఇతను అమరేంద్ర సార్ వాళ్ళ వైఫ్ మర్డర్ కేసులో సస్పెక్ట్ కదా, కస్టడీ నుంచి తప్పించుకున్నాడు, ఇప్పుడు ఇక్కడున్నాడేంటి అని చెప్పి వెంటనే అమర్కి ఫోన్ చేస్తాడు. సార్, ఆ బాబ్జీ గాడు సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తున్నాడు సార్, వాడు ఇప్పుడు కూడా నా కళ్ళెదురుగానే ఉన్నాడు. వెంటనే పోలీసులను పంపించి అతన్ని అరెస్ట్ చేయించమంటారా అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే ఇకప్పుడు అమర్ వద్దొద్దు, అలా చేస్తే వాడు మళ్ళీ తప్పించుకునే ప్రమాదం ఉంది, నేనే మీ దగ్గరికి వస్తున్నాను అని చెప్పి అమర్ బయలుదేరి ఆ ఇన్స్పెక్టర్ దగ్గరికి వస్తూ ఉంటాడు. మరోవైపు అమ్ము రూమ్లోకి రాగానే మిగతా ముగ్గురు పిల్లలు కూడా అమ్ముని రౌండప్ చేస్తూ ఉంటారు. ఏమైంది మీకు, ఎందుకు నన్ను ఇలా రౌండప్ చేస్తున్నారు అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మిగతా ముగ్గురు పిల్లలు అసలు ఏమైంది నీకు, ఎందుకు ఈరోజు మిస్సమ్మ గురించి అంత పాజిటివ్గా మాట్లాడావు, కట్టప్ప వెన్నుపోటు పొడిచినట్టుగా నువ్వు కూడా మాకు వెన్నుపోటు పొడిచావని చెప్పి మిగతా పిల్లలు అంటూ ఉంటే, నేను చేసిన దాంట్లో తప్పేముంది చెప్పండి, ఇంతకుముందు మిస్సమ్మ అంటే మీకు కూడా చాలా ఇష్టం కదా, పెళ్ళికి ముందు వరకు కూడా మీరు మిస్సమ్మని ఎంత అభిమానించారు, అయినా మిస్సమ్మ పెళ్లి చేసుకోవడం వల్ల మనకేంటి నష్టం అని చెప్పి అమ్ము అంటూ ఉంటే, అదేంటమ్మో అందరం కలిసే ఏ పనైనా చేశాము, మరి ఇప్పుడేంటి నువ్వు మీరు చేశారు మీరు చేశారు అని చెప్పి అలా వేరు చేసి మాట్లాడుతున్నావని చెప్పి అంజు అంటూ ఉంటే ఇకప్పుడు అమ్ము కంగారు పడిపోతూ, అది కాదు, ఒక్కసారి నేను చెప్పేది అర్థం చేసుకోండి, మిస్సమ్మ నిజానికి చాలా మంచిది కదా, మనల్ని చాలా బాగా చూసుకుంది కదా అని చెప్పి అమ్ములోకి ప్రవేశించిన ఆరు వాళ్ళని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మరోవైపు రాథోడ్ బాగి ఇద్దరు కూడా గార్డెన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. రాథోడ్ గారు, ఈరోజు అమ్ము నా గురించి అలా మాట్లాడుతూ ఉంటే నాకు ఎంత సంతోషంగా అనిపించిందో తెలుసా, ఈ పెళ్లి వలన నేను పిల్లలకు దూరమయ్యానని చెప్పి ఇన్ని రోజులుగా నేను బాధపడ్డాను. కానీ ఈరోజు అమ్ము మాట్లాడిన మాటలు వింటూ ఉంటే ఇప్పుడిప్పుడే నాకు మళ్ళీ ధైర్యం వస్తుంది. అసలు నేను ఇంటికి వచ్చిందే పిల్లల కోసం, పిల్లల కోసమే నేను ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాను. నేను ఏం చేసినా పిల్లల కోసమే. అంజు పాప మాటలు, అమ్ము చేష్టలు, ఆనంద్ ఆకాష్ అల్లరి ఇవన్నీ కూడా నాకు ఎంతో బాగా నచ్చుతాయి. ముఖ్యంగా పిల్లలకు కథలు చెబుతూ నిద్రపుచ్చడం అంటే నాకు చాలా ఇష్టం. ఈరోజు అమ్ము మాట్లాడిన ప్రతి మాట కూడా ఎవరో దగ్గరుండి మాట్లాడించినట్టుగా నాకు అనిపించింది రాథోడ్ అని చెప్పి బాగి చాలా సంతోషపడిపోతూ ఉంటే, మిస్సమ్మ వేరే వాళ్ళ పిల్లల గురించి నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు బాగి, వాళ్ళు నా పిల్లలు కాదని ఎవరు చెప్పారు రాథోడ్, నేను వాళ్ళని కనకపోయినా కూడా వాళ్ళు నా పిల్లలే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.